ఇప్పుడు అంటే ఈ మ్యాటర్ ఏదైతే ఉందో ఇందులో అంటే చాలా మంది అంటే మూర్తి సార్ చాలా మంది పెద్ద పెద్ద పొలిటికల్ వాళ్ళు తెలుసు, లేదంటే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు ఎవరైతే మహేష్ గారు ఉన్నారో ఆయన చెప్పడం జరిగింది. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి బెదిరించడం ఇట్లాంటిదని జరుగుతుందని. దీని మీద మీ స్పందన ఏంటి?
సో మూర్తి గారు ఆయనకి పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అంటే చాలా పార్టీల్లో ఆయనకి పెద్ద పెద్ద పరిచయాలే ఉండి ఉండొచ్చు. కాకపోతే అందరు దానిలో ఇన్వాల్వ్ అయ్యారా దా అంటే ఇది చాలా చిన్న విషయం ఇది. వాళ్ళు ఇన్వాల్వ్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు పెద్దవాళ్ళు అయినా. కాకపోతే ఈయన వాళ్ళ పేర్లు చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చినప్పుడు గౌతమి అయినా కొన్ని పేర్లు ఎత్తింది, అనవసరమైన పేర్లు. మీ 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 సబ్జెక్ట్ ఏంటి? నీకు ఆస్తి గొడవలు ప్రాబ్లం ఉంది, నీకు ఆస్తిలో భాగం ఎక్కువ కావాలి, అందుకనే నువ్వు ఆ యొక్క ఫిగర్ నీకు కావాల్సిన ఫిగర్ నోట్తో చెప్పట్లేదు. సో ఈ ఇష్యూస్లో పెద్దోళ్ళు రారు. మెయిన్గా దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఒకవేళ ఆయన ఏమైనా హెల్ప్ తీసుకుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే ఇది మనం మన మీడియా ద్వారా అయినా సరే వాళ్ళు తెలుసుకొని దూరంగానే ఉంటారనేసి మనం ఈ ఈ యొక్క విషయాన్ని చెప్తున్నాం. మూర్తి గారు ఏంది చాలా పెద్ద పెద్ద పేర్లు వాడుతూ ఉన్నాడు. వాడి తర్వాత ఎమ్మటే వార్నింగ్ ఇస్తున్నాడు, చూస్తా నేను కూడా చూస్తా అని అంటూ ఉన్నాడు. ఎమ్మటే మళ్ళీ ఈ స్టేట్మెంట్స్. సో ఇదంతా కూడా ఒక బ్లాక్మెయిల్ ప్రొసీజర్లో జరుగుతుంది. మనం మొదటి రోజు నేను చెప్పాము, మీడియా దగ్గరికి వచ్చినప్పుడు ప్రాపర్ కాజ్ లేదు దీనికి. ప్రాపర్ కాజ్ లేకుండా దీన్ని ఇట్లా ఎలివేట్ ఎలివేట్ చేసుకుంటూ వచ్చింది గౌతమి చౌదరి. దాని దాని ఆ యొక్క ఎలివేషన్కి కారణం ఏంటంటే, మెయిన్ మోటివ్ ఏంటంటే బ్లాక్మెయిల్ చేయడానికి. ఎందుకనంటే ఇట్లా కనుక చేసి బద్నాం చేస్తే, వాళ్ళ యొక్క పరువు ప్రతిష్టలకు దెబ్బ దెబ్బతీస్తే, బెదిరిస్తే, లేదంటే ఇది ఎక్స్పోజ్ చేస్తా. ఇప్పుడు మనుషులు అన్న తర్వాత రకరకాలుగా ఉంటారు. ఆయనకి ఏం అలవాట్లు ఉన్నాయి, ఆయనకి ఏమి లేవు అంటున్నాడు. ఓకే, కావాలంటే చెక్ టెస్ట్ చేసుకోండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన ఎక్కడో ఎవరితోనో మాట్లాడుతున్న వీడియోలు, లేదంటే అవి తీసుకొని వచ్చి వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఉంది, హీరోయిన్ల పేరెత్తి ఎక్కడో బిగ్ బాస్లో ఉన్న రీతు చౌదరికి సంబంధించి అనవసరమైన స్టేట్మెంట్స్ చేసి అక్కడ ప్యానిక్ అవడానికి కారణం అయ్యి, ఈ రకమైన సొసైటీలో ఏంటంటే ఈ రకమైన ఒక ఒక దాన్ని ఏమంటారు ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసి, అంటే మెయిన్ మోటివ్ ఏంటంటే బ్లాక్మెయిల్. చివరికి వీళ్ళు నా కాళ్ళ దగ్గరికి వస్తారు, ఎదురు మాట్లాడిన గొంతులు ఎవరన్నా లేతి నువ్వు చేసేది తప్పు అన్నప్పుడు వాళ్ళని చంపిద్దాము అనే క్లియర్ మోటివ్ ఉంది. సో మూర్తి గారు దీని వెనకమాల ఉన్నారనేది చాలా క్లియర్గా ఉంది. మూర్తి గారు ఇప్పటికైనా బయటకు వచ్చి మీరు ఆ స్టేట్మెంట్స్కి నాకు సంబంధం లేదని చెప్పండి, లేదని అంటే కనుక మేము మేము దీన్ని ఉద్యమంలా తీసుకెళ్తాం అనేసి నేను క్లియర్గా చెప్తాను.